ఇంకా ఇంకా ముందు ఎంతమందిని చూసాం నాది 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 అనుకుంటూ. కానీ నాది అనుకున్న లింకు కాస్త ఈరోజు ఏమైపోయింది అంటే అది అసత్యం అయిపోయింది. సత్యం అనుకోవడానికి లేదు. ఎందుకు లేదు అంటే అది శాశ్వతంగా లేదు కాబట్టి. అంటే ఇక్కడ అసత్యత అనేది ఏది అంటే ఏది అశాశ్వతమైందో, ఏది అశాశ్వతమైందో అదంతా అసత్యం. అవునంటారు కాదంటారు? ఏది శాశ్వతమో అది మాత్రమే సత్యం. అసత్యమైందంతా కూడా, అంటే అశాశ్వతమైందంతా కూడా అసత్యమే. మరి ఏది అశాశ్వతం అంటారు, ఏది శాశ్వతం అంటారు?
ఆత్మ శాశ్వతం.
ఆత్మ శాశ్వతం. ఇంకా ఏది శాశ్వతం?
ఆత్మ పరమాత్మ.
ఆత్మ పరమాత్మ శాశ్వతం. ఇంకేది శాశ్వతం అంటారు? సత్యంగా ఉంటే కనుక శాశ్వతం అవుతుంది. ఇంకా ఏది శాశ్వతం? మీకేమనిపిస్తుంది? ఏది శాశ్వతం? ఈ సృష్టిలో దేన్ని శాశ్వతం అని అనుకోవచ్చు? ఏమనుకుంటున్నారో చెప్పండి. పోనీ శాశ్వతం అనేవి వెతుకులేకపోతున్నాం మనం. ఏది అశాశ్వతమైనవి అనేది ఒకసారి చెప్పండి.
దేహం ఒకటే శాశ్వతం.
దేహం అశాశ్వతం. దేహం అశాశ్వతం. ఇంకా ఇంకేది అశాశ్వతం అంటారు?
మనం చూసే వస్తు వాహనాలు.
అశాశ్వతం ఏంటి ఏమున్నాయి? నాది నావాడు అనుకోవడం అశాశ్వతం. ఇంకా అలా కాదు, అస్ ఏది అశాశ్వతమైనటువంటివి ఏమున్నాయి మీకు? బంధాలు బంధుత్వాలు. అవి శాశ్వతమా మరి అశాశ్వతమా? ఇప్పటివరకు శాశ్వతం అని అనుకున్నాం కదా, కానీ అవి కూడా అశాశ్వతం. అంటే ఇందులో ఈ దేహంలో ఉన్నంత వరకు అది శాశ్వతం అనిపిస్తుంది. ఈ దేహాన్ని మార్చుకున్నప్పుడు దేహంతో పాటే అవన్నీ కూడా మారిపోతాయి. కాబట్టి అవి అశాశ్వతం, శాశ్వతం కాదు. మరి శాశ్వతం అనుకోవడానికి భగవంతుడితో ఉండే బంధం ఒక్కటే శాశ్వతం. ఇంకేది శాశ్వతం అంటారు?
అంటే వాస్తవానికి ఏంటంటే శాశ్వతం అశాశ్వతం అంటే ఈ రోజు వరకు మనం కూడా అశాశ్వతమైన వాటినే శాశ్వతం అనుకుంటూ ఆ భ్రమలో జీవించాం. అది భ్రమే అంటారా వాస్తవమా? భ్రమ. అశాశ్వతమైన వాటిని శాశ్వతం అనుకుంటూ ఆ భ్రమలో జీవించడమే ఏమైంది? మన జీవితం అయిపోయింది. ఈరోజు వరకు భ్రమే జీవితంగా అయిపోయింది. కానీ నిజానికి అది భ్రమ అని తెలుసుకోవడమే జ్ఞానం. ఏది అశాశ్వతమో ఏది శాశ్వతమో అర్థం చేసుకుని ఇది ఫలానాది నా వెంట వచ్చేది కాదు, నా వెంట తెచ్చుకున్నది కాదు, మళ్ళీ నేను నాతో పాటే పట్టుకెళ్ళిపోయేది లేదు అని ఎప్పుడైతే మనం గమనిస్తామో అప్పుడేమవుతుందండి? జ్ఞానిగా జీవించగలుగుతాం. శాశ్వతమైన దాన్ని తెలుసుకుని దాన్ని గుర్తించి దాని యొక్క స్మృతిలో జీవించడం అనేది యోగిగా జీవించడానికి ఆధారం. అర్థమైందా? ఇక్కడ జ్ఞాని అంటే ఏది శాశ్వతం ఏది అశాశ్వతం అన్న విషయాన్ని తెలుసుకుని అది గమనించి శాశ్వతమైనటువంటి స్థితిలో అశాశ్వతమైనటువంటి భ్రమని వదిలి జీవించడం అనేది జ్ఞానం అయితే, కానీ ఏది శాశ్వతమో ఆ శాశ్వతమైన దానితో నా మనసుని ఏకాగ్రం చేయడం అనేది యోగం, యోగిగా జీవించడం. అంటే భగవంతుడు మనకు అర్థం చేయించేది ఏది అంటే ఏది శాశ్వతం ఏది అశాశ్వతం అన్న విషయాన్ని అవగాహన చేయిస్తూ ఈ భ్రమలోంచి బయటికి తీసుకొచ్చి మన వాస్తవిక స్వరూపాన్ని, మన వెంటుండే మన తోడుండేటటువంటి వాస్తవికత్వాన్ని మనకు అవగాహన చేయిస్తున్నారు. ఈ అవగాహన చేసుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా జ్ఞాని. కానీ ఆ జ్ఞానాన్ని జీవితంలో ఉపయోగించుకో ఉపయోగించుకోగలిగితే ఆ జ్ఞానాన్ని జీవితంలో జీవిగా జీవించగలుగుతాం. అర్థమైంది? ఇక్కడ మనకి అశాశ్వతం జీవితం, కానీ శాశ్వతంగా మన పేరు చరిత్రలో నిలిచిపోయేలాగా చేసేది ఏది అంటే ఈ అశాశ్వతం అన్నదాన్ని భ్రమని తెలుసుకుని శాశ్వతమైనటువంటి దానిని గుర్తించి ఆ భ్రమ నుంచి బయటకు వచ్చి జీవించడం. అలా జీవించగలిగితే మన పేరు కూడా చరిత్రలో శాశ్వతమైనదిగా నిలిచిపోతుంది.
కానీ మనిషికి ఏమనుకుంటున్నారు? శాశ్వతము అశాశ్వతం అనేది ఏదనేది తెలియక ఏం చేస్తున్నారంటే చరిత్ర విషయం తర్వాత కనీసం ఇప్పుడు జీవితంలో కూడా పొందాల్సిన ప్రశాంతతని కానీ సుఖాన్ని కానీ పొందలేకపోతున్నారు. అందుకే ఆ పరమేశ్వరుడు స్వయంగా మనకి తెలియజేసేటటువంటి విషయం ఏది అంటే, మనం ఏదైతే చేరుకోవాల్సినటువంటి గమ్యం ఉందో దానిని ముందుగానే తెలియచేస్తున్నాడు ఆయన. అంతా అయిపోయాక అప్పుడెప్పుడో పొందడం కాదు. ఎందుకంటే చాలా మంది ఏదో పొందాలనుకుంటారు, అన్నిటి కోసం తహతహలాడతారు. వాస్తవానికి చివరికి వచ్చేటప్పటికి ఏది పొందాలనుకుంటున్నారో అవన్నిటినీ వదిలేసి వెళ్ళిపోతుంటారు. దేనికోసం జీవితం అంతా ప్రాకులాడారో వాటన్నిటినీ అక్కడ వదిలేసి వెళ్ళిపోవడం మనం చూస్తూ ఉంటాం. ఏది కూడా తమ వెంట పట్టుకెళ్ళడం అనేది లాస్ట్కి మిగిలింది ఏమిటంటారు? ఆ ప్రాకులాట మిగిలిందా? పోనీ మనం చేసిన ప్రయత్నం మిగిలిందంటారా? ఏది మిగలలేదు. ఫైనల్గా రిజల్ట్ కూడా శూన్యం. మనం దేనికోసం ప్రయత్నం చేశామో అదంతా శూన్యం. అంటే ప్రాకులాట ఈరోజు దేనికోసం ఉందంటారు? వస్తువుల కోసం, వైభవాల కోసం, ధనం కోసం, పేరు కోసం, ప్రఖ్యాతి కోసం. కానీ ఇవన్నీ మిగులుతున్నాయా? ఎందుకంటే ఈరోజు పేరు పొందాలి అంటే నేను ఏదో ఒక రకంగా నడిస్తేనే పేరు పొందుతాను అన్నట్టుంది. ఎందుకు చాలామంది ఇలా అంటారు మాట, మంచిగా ఉన్న వాళ్ళకి రోజులు లేవండి అని. మంచిగా ఉన్న వాళ్ళకి రోజులు లేవు. ఎవరైతే ఒక సదుద్దేశంతో మాట్లాడతారో వాళ్ళ మాటకి విలువ లేదు, అలా చెప్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు దేనికోసం ప్రాకులాట? వస్తువుల కోసమే ప్రాకులాట ఉంది. కానీ అవన్నీ ఏమైనా పట్టుకెళ్తున్నారా? ఏ వస్తువులు, వైభవాలు దేన్ని పట్టుకెళ్ళేది లేదు, ఏది వెంట తెచ్చుకోలేదు, పట్టుకెళ్ళేది లేదు. కానీ చివరికి ఏమవుతుందంటే జీవితం అంతా చివరికి పొందిన ఫలితం శూన్యంగానే మిగులుతుంది. జీవితం అంతా వాళ్ళు చేసిన ప్రయాసలో చివరికి పొందేటటువంటి ఫలితం మాత్రం శూన్యంగా మిగిలిపోతుంది.